ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా సాదర స్వాగతం. ఈ రోజు శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ రోజు లక్ష్మీదేవి నామజపంతో ప్రారంభిద్దాం. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధనకు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు అమ్మవారిని పూజించి ఆమె అనుగ్రహం పొందుతారు. శ్రావణ మాసం అనేది శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివారాధనకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ప్రతి శుక్రవారం శక్తి స్వరూపిణి అయిన లక్ష్మీదేవి పూజకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. శ్రావణ మాసంలో శుక్రవారాన్ని శ్రావణ శుక్రవారం అని అంటారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ తల్లి అనుగ్రహం లభించి ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయని భక్తుల నమ్మకం. వివాహిత స్త్రీలు తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, భాగ్యం కలగాలని కోరుతూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం పూజ వల్ల కలిగే అదృష్టం గురించి తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయి. ఈ పూజ చేయడం ద్వారా ధనప్రాప్తి, సౌభాగ్యం, కుటుంబ సౌఖ్యం, అదృష్టం కూడా లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి నామాన్ని జపించడం ద్వారా ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించి ఆమె నామాన్ని జపించడం వల్ల మన జీవితంలో అన్ని రకాల సౌభాగ్యాలు మరియు అదృష్టం లభిస్తాయి. ఆ లక్ష్మీమాతకు చేతులు జోడించి నమస్కరించి మనస్ఫూర్తితో కోరుకుందాం. అమ్మా లక్ష్మీమాత, నీ దయ కురిపించు. మేము ఎప్పుడు ఆనందంగా, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మిమ్మల్ని వేడుకుంటున్నాము. దయ చూపి మా మీద కరుణ చూపించు అని ప్రార్థిద్దాం. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. ఆ లక్ష్మీమాత కృప మీపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులారాశి స్నేహితులారా, ఒక వ్యక్తికి దేవుని అండ ఉంటే ఏ అపాయము జరగదు. ఎందుకంటే దైవ సహాయం లభిస్తే అదృష్టం మారడానికి ఎంతో సమయం పట్టదు కనుక. అందుకే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మీ నమ్మకాన్ని ఎప్పుడు వదులుకోకండి. దైవ కృప ఉన్నవారి భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉంటుంది. మీ శత్రువులకు జరగబోయేది మరియు మీ జీవితంలోకి రాబోయేది గొప్ప విషయాల గురించి కూడా తెలుసుకుందాం. మీ శత్రువులు మీకు ఎంతో బాధను కలిగించారు. వారు మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, భావోద్వేగంగా హింసించారు కూడా. మీ జీవితాన్ని ముగించడానికి కూడా వారు ప్రణాళికలు వేశారు. కానీ ఆ దేవుడి దయ ఎవరిపై ఉంటుందో వారిని ఎవ్వరు ఏమి చేయలేరు. ఇప్పుడు మీ శత్రువులు వేసిన పన్నాగం వారికే తిరగబడింది. వారి జీవితం నాశనం కానుంది. మీ శ్రమకు ఫలితం ఇప్పుడు లభించనుంది. మీరు ఎన్నడూ ఊహించని విజయాలను సాధించబోతున్నారు. మీ జాతకంలో ఇప్పుడు ధనలాభం యోగం, కార్యసిద్ధి యోగం, అమృతి సిద్ధి యోగం వంటి మహాయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కారణంగా మీ జీవితంలో గొప్ప సంతోషం రానుంది. అనేక విజయాల మార్గాలు కూడా తెరుచుకోనున్నాయి. కాబట్టి ఏ రంగాల నుంచి మీకు ఈ శుభవార్త వస్తుంది మరియు ఏ విషయాలపై మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అనే విషయాలను మేము మీకు వివరించబోతున్నాం. ఈ రోజు ఆర్థిక పరిస్థితి మరియు ప్రేమ సంబంధాలు మరియు వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాం. ఈ రోజు రాశిఫలం మీ వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ సంబంధాలు మరియు వైవాహిక జీవితం గురించి అనేక ముఖ్య విషయాలను వెల్లడిస్తుంది. మీ స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం లాభదాయకంగా అనుకుంటే అది తప్పు. ఎందుకంటే రాబోయే కాలంలో అది మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. అది మీ విలువైన సమయాన్ని ఏదైనా మంచి పనికి ఉపయోగించడం చాలా ఉత్తమం. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ అదృష్టం యొక్క మొత్తం గతి మారిపోతుంది. మీ జీవితాన్ని మార్చడానికి ధనదేవత లక్ష్మీదేవి స్వయంగా సిద్ధమవుతున్నారు. రాబోయే రోజులలో మీరు కోటీశ్వరులు కావచ్చు, లేదా దేవుడు మీ జీవితాన్ని డబ్బుతో నింపుతాడు, లేదా మీకు కలిగిన ఇబ్బందులుంటే వాటిని తొలగిస్తాడు. అలాగే మీ శత్రువులకు కూడా వారి కర్మఫలం లభించనుంది. కానీ మీరు కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తున్నారు. వాటిని ఇప్పుడు ఆపినట్లయితే మీ జీవితం పూర్తిగా మీ పక్షాన మారుతుంది. మరియు రాబోయే రోజులలో మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. ఆ మార్పు ఏమిటంటే చాలా కాలంగా ఆగిపోయిన మీ పనులు ఇప్పుడు పూర్తవడం. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ గ్రహాలలో ఒక ముఖ్యమైన మార్పు కూడా జరగబోతుంది. ఈ మార్పు మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద శుభవార్తలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. మీ అదృష్టం సూర్యుడిలా ప్రకాశించబోతుంది. మీరు ఎన్నడూ ఊహించని ఒక అద్భుతమైన శుభవార్త మీకు లభించనుంది. మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. మీ శత్రువుల జీవితం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది కూడా. మీకు తెలియజేయాలనుకుంటున్నాము. మీ శత్రువుల కష్టాలు ఇప్పుడు ముగియబోతున్నాయి. వారి అహంకారం నాశనం కానుంది. వారి పాపాలు కూడా నిండిపోయాయి. కాబట్టి వారి నాశనం ఖచ్చితంగా జరుగుతుంది. మీ వెనుక మీ గురించి చెడుగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు నాశన మార్గంలో పయనిస్తున్నారు. మరియు మీ శ్రమకు ఫలితం మరియు శనిదేవుని అనుగ్రహం గురించి మాట్లాడుకుందాం. మీరు సంవత్సరాల తరబడి చేసిన తపస్సు మరియు శ్రమకు ఇప్పుడు ఫలితం లభించనుంది. మీరు పడిన కష్టానికి ఇప్పుడు తీపి ఫలం లభిస్తుంది. మీ పేదరికం ఒక క్షణంలో ముగియబోయే సమయమైతే వచ్చేసింది. అదృష్టం ఇప్పుడు మీ వైపు తిరిగింది. శనిదేవుడు ఇప్పుడు మీ శత్రువులపై కోపంగా ఉన్నాడు. కాబట్టి మీకు తీవ్రమైన బాధ కలిగించిన వ్యక్తి ఇప్పుడు శనిదేవుడి దృష్టిలో పడ్డాడు. కానీ మహారాజు న్యాయానికి దేవుడు అని మీకు బాగా తెలుసు కదా. అతను ప్రతి ప్రాణికి వారి కర్మల ప్రకారం ఫలం ఇస్తాడు. ఇప్పుడు మీ శత్రువులకు వారి పాపాల శిక్ష లభించవలసిన సమయం అయితే వచ్చేసింది. శనిదేవుడు వారికి అలాంటి గుణపాఠం నేర్పుతాడు. వారు 7 జన్మల వరకు ఆ తప్పునైతే మర్చిపోలేరు. శనిదేవుడి అనుగ్రహంతో మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరగబోతుంది. ఈ మార్పును చూసి చూసేవారు కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీ జీవితం స్వర్గం కంటే అందంగా మారుతుంది. మీరు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్న విజయం ఇప్పుడు మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఇది చరిత్రలో నిలిచిపోయే విజయం అవుతుంది. మరియు ఆర్థిక ఇబ్బందులు, శత్రువుల కుట్రలు మరియు పరిష్కారాల గురించి కూడా తెలుసుకుందాం. దేవుడి న్యాయస్థానంలో ఆలస్యం ఉండొచ్చు, కానీ అన్యాయం అయితే ఉండదు కదా. దేవుడు ఎవరిపైనైనా అనుగ్రహం చూపిస్తే అది అపరిమితంగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి సమయం మీ జీవితంలోకి వచ్చింది. చాలా కాలంగా మిమ్మల్ని బాధ పెడుతున్న అన్ని సమస్యలు ఇప్పుడు ఒక క్షణంలో ముగియబోతున్నాయి. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహంతో మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు. మీ అన్ని చింతలు ఇప్పుడు క్షణంలో ముగిసిపోతాయి. లక్ష్మీదేవి మీ జీవితంలోని అన్ని బాధలను అంతం చేయబోతున్నారు. కాబట్టి మీ ఇంటిని సంపదతో నింపుతారు. గత 7 సంవత్సరాలుగా మీరు ధనం మరియు ఆస్తి కోసం చేసిన శ్రమకు ఇప్పుడు అనేక రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. అయితే మీ జీవితంలో ఒక వ్యక్తి అతిపెద్ద అడ్డంకిగా మారాడు. కాబట్టి ఈ వ్యక్తి మీ ఇంటి సభ్యుడే కావచ్చు. మీ విజయాన్ని చూసి ఓర్వలేనివాడు. అతను చాలా సార్లు మిమ్మల్ని పడగొట్టడానికి కూడా ప్రణాళికలు వేశాడు. ఈ వ్యక్తి మీతో ఉంటూనే మీ వెనక అలాంటి మోసం చేస్తున్నాడు. అది కత్తితో పొడిచినంత బాధాకరంగా ఉంటుంది. మీపై కొన్ని ప్రతికూల శక్తుల ప్రభావం ఉన్నందువల్ల మీరు అభివృద్ధి చెందలేకపోయారు. ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి ఒక శక్తివంతమైన ఉపాయం చేయాలి. మీరు ఈ ఉపాయం చేయగానే మీ శత్రువుల నాశనం జరుగుతుంది మరియు మీ అదృష్టం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయి. దీని తర్వాత మీ జీవితం పూర్తిగా మారిపోతుంది మరియు అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్న ప్రతిదీ మీకు లభిస్తుంది. మరియు మీ భావోద్వేగ సమస్యలు మరియు వాటి పరిష్కారాలు. మీ జీవితంలోని సవాళ్లు డబ్బు, భూమి లేదా ప్రతిష్ట లేకపోవడం కాదు. అసలు కష్టం ఏమిటంటే మీ హృదయాన్ని నిజంగా అర్థం చేసుకోగల వ్యక్తి ఎవరూ లభించలేదు. ప్రపంచం మిమ్మల్ని బయటి రూపంలో చూసింది, కానీ మీ లోపల దాగి ఉన్న అమాయక హృదయాన్ని ఎవ్వరూ చూడలేదు. మీరు ఎవరికైనా మంచి చేసినప్పుడు ప్రజలు మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా తమ ప్రకారం తప్పు అర్థం చెప్తారు. మీరు చాలా భావోద్వేగంగా ఉంటారు కాబట్టి ఈ కారణంగానే మీరు ఎవరికి కాదు అని చెప్పలేరు. వారికి కలిగిన కష్టం గురించి చెప్పినప్పుడు అది నిజమైనా లేదా అబద్ధమైనా మీరు కరిగిపోతారు మరియు నిరాకరించడానికి అసమర్థంగా ఉంటారు. దీని ఫలితంగా ప్రజలు మీ ప్రయోజనాన్ని పొందుతున్నారు. మీకు మోసం జరుగుతుందని తెలిసినా మీరు దానిని వ్యతిరేకించలేరు. ఈ సమస్య నుంచి బయటపడడం చాలా అవసరం. ప్రతి ఒక్కరికి అవును అని చెప్పలేరని మీరు నేర్చుకోవడం అవసరం. లేకపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని పదే పదే మోసం చేస్తుంది. మీ హృదయానికి సంబంధించిన గ్రహం బుధుడు మరియు ఈ అలవాటును ప్రభావితం చేసే గ్రహ శుక్రుడు. ఈ రెండు గ్రహాలను సమతుల్యం చేసి శక్తివంతం చేయడం ద్వారా మీరు ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. మరియు బుధ మరియు శుక్ర గ్రహాలను బలోపేతం చేయడం ఎలా అంటే, బుధుడు వ్యాపారం, ఆదాయం మరియు హృదయానికి సంబంధించిన వాడు మరియు వీరికి ఆకుపచ్చ రంగుకు సంబంధించిన వస్తువులను దానం చేయాలి. ఉదాహరణకు ఆకుపచ్చ వస్త్రం, ఆకుపచ్చ రుమాలు లేదా ఆకుపచ్చని పప్పు. ఈ వస్తువులను ఆవుకు తినిపించవచ్చు లేదా ఒక గుడిలో సమర్పించవచ్చు. మీరు బుధవారం భగవాన్ శ్రీ గణేష్ గుడిలో ఈ దానం చేస్తే దాని ఫలం అనేక రెట్లయితే పెరుగుతుంది. బుధవారం ఆకుపచ్చ రంగుకు చెందిన ఏదైనా వస్తువును తప్పకుండా తినండి. సాధారణ ఉపాయాలను పాటించడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు కలుగుతాయి. మరియు శుక్రగ్రహం కోసం ఏం చేయాలి అనగా, శుక్రగ్రహం వల్ల మీ వైవాహిక జీవితం సుఖం మరియు ప్రేమలో సమతుల్యత ఉండదు. మీరు శుక్రుడు బలపడాలని కోరుకుంటే ఒక అందమైన మరియు ఆకర్షణీయమైన గడియారాన్ని ధరించడం మొదలు పెట్టండి. ఇది శుక్రగ్రహాన్ని శక్తివంతం చేస్తుంది. దీనికి అదనంగా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా అత్తరు తప్పకుండా వేసుకోండి. అలాగే మీ జేబులో ఒక శుభ్రమైన తెలుపు రంగు రుమాలు ఉంచుకోండి. ఈ చిన్న కానీ ప్రభావవంతమైన ఉపాయాలతో మీరు మీ జీవితంలో సౌకర్యాలు పెరగడం, తక్కువ శ్రమతో ఎక్కువ లాభం లభించడం మరియు మీ అన్ని పనులలో విజయం సాధించడం అనుభవిస్తారు. మరియు మీ భవిష్యత్తుకి కొన్ని హెచ్చరికలు. మరియు ఈ రోజు మీ జీవితంలో ఒకటి కాదు, మూడు చాలా తీవ్రమైన మరియు షాకింగ్ సంఘటనలు జరగవచ్చు. ఈ సంఘటనలు మీ సంతోషాన్ని పూర్తిగా చెడగొడతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి అడుగు ఆలోచించి వేయాలి. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా మీ భవిష్యత్తుకు వినాశకరంగా ఉండవచ్చు. మీ శత్రువుకు సంబంధించిన ఒక రహస్యమైన విషయం మీకు బయటపడనుంది. మీ అతిపెద్ద శత్రువు బయటివాడు కాదు, మీ చుట్టూ ఉన్నవాడే. అతను మీతో ఉంటూనే మీ వెనక మోసం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తితో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సంబంధాలు తెంచుకోండి మరియు అతని నుంచి పూర్తిగా దూరంగా ఉండండి. అప్పుడే మీరు విజయ మార్గంలో ముందుకు వెళతారు. మరియు ఈ రోజు మీ అన్ని బాధలు, అన్ని సమస్యలు ముగియవచ్చు. మీరు ఉద్యోగం కోసం వెతుకుతుంటే మీరు సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్న ఆ శుభవార్త కూడా లభించనుంది. అది మిమ్మల్ని చాలా సంతోషంలో నింపుతుంది. తులారాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.